Hi hello, welcome back to our channel. ఈరోజు మన ఛానల్ స్టార్ట్ చేసి 1 వీక్ అవుతుంది కాబట్టి మా అమ్మగారిని ఏదో ఒక స్వీట్ చేయమంటే పపాయ అండ్ సగ్గుబియ్యంతో హల్వా చేశారు. ఈ స్వీట్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా పీల్ తీసిన పపాయాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసిన మిశ్రమాన్ని ఒక కప్పులోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ బెల్లం తీసుకుని దానిని మెత్తగా పొడి చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 1 గ్లాస్ ఆఫ్ వాటర్ వేయాలి. దీనిలోకి ఒక 5 మినిట్స్ వరకు నానబెట్టిన సగ్గుబియ్యం అరకప్పు వేసి బాగా ఉడికించాలి. ఇవి ఉడికేలోపు కొంచెం పచ్చి కొబ్బరి తురుమును పక్కన పెట్టుకోవాలి. సగ్గుబియ్యం ఉడికిన తరువాత దీనిలోకి మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్న బెల్లంని ఒక కప్పు వేసుకొని కలుపుతూ బెల్లాన్ని కరిగించాలి. బెల్లం మొత్తం కరిగిన తరువాత ఒక కప్పు కార్న్ఫ్లోర్ తీసుకుని ఉండలు లేకుండా వాటర్ వేసి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని కలుపుకుంటూ ఇందులోకి వేసుకోవాలి. దీనిని 5 నిమిషాల పాటు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. దీనిలోకి మనం మిక్సీ చేసి పెట్టుకున్న పపాయ పేస్ట్ని వేసుకుని మొత్తం అంతా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కలుపుకొని ఉడికించుకోవాలి. దీనిలోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని కలుపుకోవాలి. ఈ మిశ్రమం దగ్గరికి అయ్యాక దీనిలోకి యాలకుల పొడి వేసుకోవాలి. దీనిని మొత్తం కలుపుకొని కొంచెం కొబ్బరి తురుమును వేసుకుని కలుపుకోవాలి. దీనిని అడుగు పట్టనివ్వకుండా ఒక 10 మినిట్స్ వరకు కలుపుకుంటూ ఉండాలి.
మొత్తం మిశ్రమం దగ్గర పడి కొంచెం గట్టిగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తరువాత ఒక ప్లేట్ తీసుకుని దానికి మొత్తం నెయ్యి అప్లై చేసుకోవాలి. నెయ్యి అప్లై చేసుకున్న ప్లేట్లోకి ఈ మిశ్రమాన్ని వేసుకోవాలి. దీనిలోకి కొంచెం కొబ్బరి తురుము వేసుకోవాలి. దీనిని చల్లారే వరకు కదపకుండా ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తరువాత ఒక ప్లేట్ తీసుకుని దీనిపైన పెట్టి ప్లేట్ని తిరగవేసుకోవాలి. కొంచెం ట్యాప్ చేస్తూ ప్లేట్ని తీస్తే ఈజీగా వచ్చేస్తుంది. దీనిని మనకు నచ్చిన షేప్స్లో చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని సర్వ్ చేసుకుంటే papaya saggubiyam halwa ready. Video నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఇంకా మీకు ఏమేమి రెసిపీస్ కావాలో కామెంట్ చేయండి. మన ఆల్ ఇన్ వన్ ఛానల్ని సపోర్ట్ చేయండి.